ఎన్నో మంచి తెలుగు సినిమాల్లో నటించి అద్భుతమైన పాత్రలు పోషించిన లయ పెళ్లి తర్వాత అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇటీవల లయ సోషల్ మీడియాలో చాలా పాపులర్ అయ్యారు. అమెరికాలో తన ఫ్రెండ్స్తో చేసిన డ్యాన్స్ వీడియోలతో ప్రేక్షకులని ఆకట్టుకుంటున్నారు. అయితే లయ చాలా రోజుల తర్వాత ఇండియాకి తిరిగి వచ్చారు. తన తల్లిదండ్రుల యానివర్సరీ సెలబ్రేట్ చేసి వాళ్లతో తిరుమల ట్రిప్కి వెళ్లారు. లయ నిర్మలా హై స్కూల్ విజయవాడలో చదువుకున్నారు. తన చిన్ననాటి స్నేహితురాళ్ళందరినీ కలిసి ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నారు. న్యూస్ యాంకర్ దీప్తి కూడా లయ చిన్ననాటి స్నేహితురాలు. ఈ ఫోటోలలో మీరు తనను కూడా చూడవచ్చు. తన ఫ్రెండ్స్తో దిగిన ఫోటోలు, సరదాగా ఆట పట్టించిన వీడియోలు మనతో లయ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. మీరు కూడా ఆ వీడియోలు ఇక్కడ చూసి ఎంజాయ్ చేయండి. తన ఫ్రెండ్స్ అందరూ తనకి డ్రమాటిక్గా ఎలా సెండ్ ఆఫ్ ఇస్తున్నారు అని చెప్పి ఈ వీడియోలో మనకి చూపించారు లయ. తను ఇండియాలో ఉన్నంతకాలం ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ తన మీద చూపించిన ప్రేమ ఆప్యాయతలను చూసి తనకు అసలు ఇండియా వదిలి వెళ్ళాలని లేదని లయ అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.